ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇగో ఇదైతే చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది ఒక ట్రాక్టర్, ట్రాక్టర్ మీద చూడండి ఎంత బాడీరా ఇలా చెప్తారా, అన్ని కాకి దూరడిపోయింది అంతా నచ్చి అసలు.
ఏటూరు?
చూడండి ఇదిగో ట్రాక్టర్ చూడండి ఎంత ఇదిగా ఉన్నాయో ట్రాక్టర్లు. ఇవి కొత్త ట్రాక్టర్లు చూడండి ఎంతెంత వేసుకెళ్తున్నాయి రోడ్లు. మొత్తం రోడ్డు కొసకలు అయ్యాయి. వీటి వల్ల కొంత ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అది ఒక్కటే రోడ్డు మీద వెళ్తే లారీలు ఎలాగెళ్తాయి చెప్పండి ఒకసారి మీరు ఫ్రెండ్స్. ఇంకా పార్కింగ్లో పెట్టేశారు. దారి కొసకళ్ళు అయ్యా, దారి కొసకళ్ళు అయ్యా చూడండి, ఆ కొసకళ్ళు అయ్యా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎన్ని చేస్తుంటాయా? ఉన్నది చిన్న రోడ్డు, ఆ రోడ్లో ఈ వెళ్తే ఇప్పుడు ఇక్కడ బ్రిడ్జి కడుతున్నారు ఎదురా, ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి. ట్రాక్టర్ ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. రింగ్ రోడ్లో ఎవరు వెళ్తున్నారు చూడండి. అయ్యో ఇంకా ఎలా వెళ్తాం చెప్పండి. ఆ ఒక్కదానికే బండి సరిపోయింది, ఇంకా బండి ఎలా పాస్ అవుతుందో చెప్పండి. ఇంకా ట్రాక్టర్ ఎంత స్లోగా వెళ్తే అంత స్లోగా మనం వెళ్ళాలా? ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే మంచి మంచి ఇంకా చూపిద్దాం. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు తోలుగడ్డ దాటి నమ్మడని అది అటు అక్కడ ఉన్నారు, అలా చూడండి. అదిగో గట్టిగా గట్టిగా చూడబోతాను. ఓకే సారీ, డబ్బులు అయితే తీసుకున్నారు ఐదు వందలు, ఐదు వందలు తీసుకున్నారు.
అపనా?
ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే రాజస్థాన్ వెళ్ళాం కదా, రాజస్థాన్లో ఒంట్లు ఉంటాయంటారు కదా, ఇదిగో ఇయ్యే ఒంట్లు చుట్టూ కూడా కదా, ఇయ్యే ఒంట్లు మూడు మూడు ఒంట్లు. ఓకేనా ఫ్రెండ్స్, ఒంట్ల పైన అయితే ఉన్నాం మనం. లోడ్ వచ్చి ఇసుక వచ్చేస్తుంది, ఇసుక. ఇదిగో నేను అంతా కలిసి నేను తోనంత పొడుగు ఉన్నాను, నేను అంతా కలిసి నేను తోనంత పొడుగు. ఇదిగో లోడ్ వచ్చేసి చూడండి, ఇదిగో ఇసుక. ఇదిగో తీసుకొచ్చి మేత అయితే తెచ్చారు. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇది రాజస్థాన్లో ఒంట్లు మేత అంటే ఇది. అలాగే మేత సంచి ఇంకో గడ్డి చూడండి, పొట్టు కింద పొట్టేసి పొట్టు పెడుతున్నారు. అదొకటి, ఇగో ఈ పక్క సంచి ఒకటి ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒంట్లో ఉన్న పొలం.
पकड़ पकड़ मुंडू पकड़ ले, नका मुंडू पकड़ ले, मुंडू पकड़ ले नका। अरे मैं घेर दूं, पकड़ ले मुंडू।
అచ్చా,
खाएगा खाएगा खाएगा।
ఇది గురువు వచ్చాడు, చేతికి ఇచ్చాడు చూడండి పొడుగుట. ఇది రాజస్థాన్లో తమ్మరాజు మోడల్ చేసి
Model model super model.
Enjoyment ఇది. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే ఇంకా మంచి మంచి ఆర్ట్ అయితే చూపిద్దాం. మీరైతే మన ఛానల్ చాలా మంది చూస్తారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఏంటిది ఒక మార్కు వైట్ తమ్మిరాజు ట్రక్ లాక్స్ మనమైతే బయలుదేరిపోతున్నారు. మనమైతే చాయ్ అయితే తాగుదాం. చాయ్ చేయడానికి వచ్చి కొంచెం చాయ్ అయితే మనం వస్తాడు పగలు తీసాం కదా అండర్ గ్రౌండ్, అదైతే ఎంటర్ అవుతున్నా చూడండి. ఇగో బండి మన ముందు బండి వెళ్తుంది, ఆ బండి వెనకాల మనం వెళ్తాం చూడండి. లోపల అయితే ఇప్పుడు లైటింగ్ ఉంటుంది, నైట్ టైము లైటింగ్ ఉంటుంది చూడండి. లైటింగ్ ఎలా చూపిస్తాడు మనోడు, లైటింగ్ అండర్ గ్రౌండ్ ఇది. ఇక బ్రిడ్జి వస్తుంది కదా చూడండి, అదిగో ఈ బండి వెళ్తుంది, బండి వెనకాల మన బండి వెళ్తుంది. లైటింగ్ ఎక్సలెంట్ అనమాట. నాకు చూడండి, ఇగో లైటింగ్ వచ్చి సూపర్ అనమాట. నైట్ టైం మామూలుగా ఉంటుంది, పట్ట పగల ఉంటుంది. నైట్ టైం పగల, నైట్ టైం చీకటిగా ఉంటుంది, చీకటిగా ఉంటుంది నైట్ టైము. పగలు నైట్ ఫుల్ పట్ట పగలు చూసారు కదా. అది నైట్ టైంకి పగలకి డిఫరెన్స్ అండర్ గ్రౌండ్ ఇలా ఉంటుంది. ఇంత మంచిగా చూపించడం అంటే మీరు మన చూసే ఛానల్ చాలా మంది చూస్తున్నారు బ్రో. మనకైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓ పక్కన ఎక్కడి కొట్టు ఏంటి పక్కన బెల్లం కొట్టండి, వాళ్ళ పక్కన మార్కోట్ వేయండి. ఏంటి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ పేరు వచ్చి వైటీఆర్ తమ్మిరాజు truck lakhs. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకైతే మరీ మంచిగా చేద్దాం, చేసి చూద్దాం కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచిగా చూడండి. చివరికి వెళ్ళేదాకా కూడా వీడియో ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు అనమాట చూడొచ్చు. ఓ ఎంతగా ఉన్నా ఏదేదో అయిపోతుంది చిన్న. టైం వచ్చి రెండు పావు, రెండు పావు, రెండు పావు టైం వచ్చి. ఏదో కారు చూడు, క్రేన్తో తీస్తారు. అదిగో చూడండి కారు. అలాంటివి ఉంటాయి నైట్ టైము. మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలా. నాలుగు బుర్ర చుట్టూ కళ్ళు ఉండాలా. లెఫ్ట్ ఏమొస్తుంది, రైట్ ఏమొస్తుంది, ఫ్రంట్ ఏమొస్తుంది, సైకిల్ వస్తుందా, బైక్ వస్తుందా, రిక్షా వస్తుందా, ఆవులు వస్తున్నాయా, మేకలు వస్తున్నాయా, గేదెలు వస్తున్నాయా, అలాంటివన్నీ చూసుకుంటూ తోలాల. దారి తోలని గొప్పతనం కాదు బ్రో. కష్టమన్నా నష్టమన్నా నవ్వులాట్టుకు ఉండాలా. అక్కడ ఉంటుంది మన మజా. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఆయిల్ కొట్టించినాకైతే వచ్చాము. డీజిల్ అయితే కొట్టించినాక బొంగులో అయితే వచ్చాము. డీజిల్ కొట్టించాం కాబట్టి ఓకే, బొంకులో అయితే ఎంటర్ అయిపోయాము. ఎదరికి వెళ్ళిపో లోపల, ఎదరికి వెళ్ళి ఇలా బండి లోపలికి వచ్చి మీకు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ జర్నీ అయితే జరిగిపోతుంది.
ఎన్కే.
మనమైతే వచ్చాం కాబట్టి ఇప్పుడు డీజిల్ అయితే ఫుల్ చేసుకున్నాక వచ్చాం బంకులో. నైట్ రెండు పావు వస్తుంది. ఇప్పుడు వచ్చి రెండు పావా రెండున్నర దోగర పట్టకంటనే మాట గుడ్డ అలా వదిలేస్తే సూపర్ దుమ్మడేస్తుంది. ఇలా ఉందంటే ఏది పట్టదు, అలా నీట్గా ఉంటుంది. ఇదైతే ఓ పుట్టు పుట్ట ఇప్పుడైతే ఫుల్ చేసుకుందాం. ఎంత పడుతుందో చూసి బిల్లు అయితే ఓటీపీ ఓనర్ గారు చేస్తారు. బిల్లుకి డబ్బులకి అయితే ఇబ్బంది పెట్టరు ఆయన. ఫస్ట్ బండి ఆకంటేనే చూసుకుంటారు ఆయన. నెక్స్ట్ వచ్చి మనది ఏంటంటే పరిస్థితి, డీజిల్ ఫుల్ అయ్యాకైతే మనం ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్లు వెళ్ళగానే లెఫ్ట్కి సర్వీస్ రోడ్లోకి వెళ్ళి భోపాల్ రోడ్లోకి ఇండో అలా డైరెక్ట్గా వెళ్తే ఇండోరు, ఇలా లెఫ్ట్లోకి వెళ్ళి మళ్ళీ రైట్ తిరుగుతాం మనం డైరెక్ట్ భోపాల్ రోడ్డు. భోపాల్ నుంచి మహారాష్ట్రలోకి వెళ్తే నాగపూర్ భయా ఫుల్. ఓకే, మనమైతే ఫుల్ చేద్దాం. ఇంకో జీరో చూపించు, జీరో, ఇంకో జీరో అయితేనే జీరో ఉంది. ఇప్పుడైతే మనం ఫుల్ చేసుకుందాం. అందరికి
यो रुका कशा जरा
धीरे धीरे लगाना पड़ता ना।
तू देख यार भाई यार
पूर्ति
एक मारे
अरे यार
किल्ले बोल लगा पकड़
भैया एक नंबर में नहीं लग रहा था, नहीं लगेगा లాక్. ఇదైతే లాక్ ఆడదంట. డీజిల్ అయితే మనమే కొట్టుకోవాలా, మనం కొట్టుకుంటేనే మనం కొట్టుకుంటే స్లో కొట్టుకోవాలా, వాళ్ళు కొడితే స్పీడ్ కొడతారు. స్పీడ్ కొట్టడంలో ఏమైందంటే లీటర్ పాయింట్లు పోతాయి. చాలామంది దగ్గర స్పీడ్ కొట్టు స్పీడ్ కొట్టు అంటారు, కానీ అలా కొట్టకూడదు. స్లో కొట్టుకుంటే కరెక్ట్గా లీటర్కి పాయింట్ తగ్గుతుంది. ఎంత ఓకే. మన తారబళ్ళు అయితే మళ్ళీ తాడు టేపు అయ్యి వేసుకున్నాం తారబళ్ళు ఎగరకంటేనా. ఇంకా ఎంత టైం పడుతుందో చూద్దామా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మన వీడియోలు అయితే చాలామంది చెప్తారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్స్టాల్ గేమ్ కూడా వైటీఆర్ తమ్మిరాజు ట్రక్ లాక్స్ అని ఉంటుంది. ఇన్స్టాల్ గేమ్ వైటీఆర్ తమ్మిరాజు ట్రక్ లాక్స్ అని ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే వాయిస్ చాలామంది రాలేదని అంటున్నారు. మనమైతే మరి దేవుడి దయవల్ల ఇంటికి వెళ్ళాక ఏదో సీటు ఏదో ఒకటి తీసుకొని ఆ ఏటయ్యి పెట్టుకుండి మైకులు అవి కొందాం.
उन्नीस सौ चालीस।
ఏదైతే అదే వద్దు, దేవుడే ఉన్నాడు. ఇంకా దేవుడు అంటే ఎవరు? ఈ సబ్స్క్రైబ్ చేసుకోలే మనకు దేవుడు. వాళ్ళ వల్ల మనం నవ్వుతున్నాం, పొంగుతున్నాం, పరమానంతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే మీరు కూడా హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు వచ్చే టైర్లు వచ్చి చూశారు కదా ఎంత ఇదిగా తీగలు బయటకు వస్తాయి, ఎన్ని తీగలు గుచ్చుకుంటాయి. ఇక మొత్తం స్టెప్లో టైర్ అయితే ఆగదు, పేలిపోద్ది. కానీ చూద్దాం ఎంతవరకు రన్ అవుతుందో అంతవరకు చూసి, లేదంటే టిఫిన్ టైర్ వేసుకోవడమే. ఈ టిఫిన్ వేద్దాం, ఇది బయట వేసి దీన్ని లోపల వేయాలి. ఈ టైర్ లోపల వేస్తే టైర్ బయట వేయాలా, దాన్ని దీన్ని తగిలించేద్దాం, పేలిపోకుండా తీసేద్దాం. పొద్దున అయితే ఇప్పుడైతే ఇంకా ఒళ్ళు అలసిపోయింది, చాలా ఇబ్బందిగా ఉంది, ఆకలితో ఉంటున్నాం, చాలా నరకం అనిపించాం నిన్న. అంటే ఇప్పుడు అంటే తెల్లారిపోయింది. నిన్నంతా పొద్దున పది గంటల నుంచి మళ్ళీ రాత్రి పదకొండున్నర వరకు కూడా ఏం తింటే ఒట్టు, అంత ఆకలితో అలా ఉన్నాం. ఆ హోటల్ కాడ ఒక టీ తప్ప రెండు ఏమీ లేవు. ఆ ఆటో ఏం చెప్పాడంటే పైన అట్టుకుపోయి బండి లోడ్ దగ్గర అట్టుకుపోయి పలానా ప్లేస్కి రండి అని చెప్పాను. రోడ్డు గడ దగ్గర దాటి వచ్చండి ఒక కిలోమీటర్లు మేము అక్కడికి వచ్చి పెట్టుకున్నాం హోటల్ కాడ. తీరా చూస్తే అక్కడ ఏమీ లేవు, నీళ్ళు లేవు, స్నానం లేదు, పానం లేదు, ఇంత మురుగుగానా ఏ డ్రైవర్ అయినా ఎంతలా ఉంటాడా, కానీ భరించాల, ఉంటుంది మురుకు. టైం టైం వచ్చింది కాబట్టి పట్టాలు వేసాం కాబట్టి మురుకు ఉంటుంది. కానీ స్నానం చేయడానికి కుదరలేదు, నీళ్ళు లేవు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ టైర్ అయితే రేపు చేంజ్ చేద్దాం మార్నింగ్, అది కూడా వీడియో పెడతాం. ఫస్ట్ వీడియోలో అయితే చూసి ఆనందించండి, నవ్వండి, కమెంట్ పెట్టండి. మంచిగా ఉండాలి. మీరు అందరూ కలిసి నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అందరూ కూడా ఒక ఒక తల్లిదండ్రులా కలిసి మెలిసి అందరూ ఫ్రెండ్స్గా పోవాలా. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే కలుద్దాం వీడియోలో. All best. Hi friends, మనం అయితే డీజిల్ కొట్టుకుంటే టీ అయితే మనకు తెచ్చిచ్చారు. డీజిల్ మనమే కొట్టుకున్నాం కాబట్టి మనకు టీ తెచ్చిచ్చారు. ఆహా, ఏ అల్లం బెల్లం టీలా ఉంది ఇది, చాలా బాగుంది టీ అయితే. ఎంత టీ ఎంతగా? పది రూపాయలు ఉంది, ఐదు రూపాయలు గ్లాస్ ఐదు పది రూపాయలు తీసుకుంటారు వీళ్ళు. ఐదు రూపాయలు టీ పది రూపాయలు తీసుకుంటారు కన్ఫామ్గా నాకు తెలిసి. బాగుంది టీ అయితే, ఎక్సలెంట్, చూసుకుంటే పని లేదు. ఏ స్థాయి స్టెక్కతో చూడరా బాయ్, ఏం బాయ్ లక్క నా చూడరా బాయ్, నేను లక్క నా చూడరే బాయ్. మీటర్ అక్కడ స్పీడ్గా తిరుగుతూనే ఉంది చూడండి ఒకసారి. మనం కొట్టుకున్నా ఇదిగో మీటర్ రీడింగ్ ఎలా తిరుగుతుంది చూడండి, పట్ పట్ పని ఇక్కడ దగ్గర కట్టాలి, అది క్లియర్గా కట్టాలంటే. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే పుట్ట కదా. ఇప్పుడు నిద్ర వస్తుంది కాబట్టి టీ అయితే తాగేసాం మనం. అబ్బా అమ్మా నెక్స్ట్ వచ్చి ఇధర్ नहीं पेट्रोल इधर
किधर किधर गया हुआ?
वो बैठा है ना उधर बुलाओ, वो और मत करो, वो पेट्रोल नहीं बोल रहा है. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే ఇగో తాళ్ళు అయితే లూజ్ అయిపోయాయి మొత్తం. ఇగో ఎలా ఊడిపోయింది చూడండి. తాడు మనం కొంచెం తెలియక ఎలాగేలా నిలబడుతుందో తెలియలేదు, పైన గ్లాస్ కేసుల్లో ఊడిపోతున్నాయి తాళ్ళు అయితే మళ్ళీ బిగించుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి కష్టాలు ఉంటాయి నైట్ అయినా పగలైనాను. అన్నిటికి ఎండకి వానకి చలికి అన్నిటికి తట్టుకుంటూనే వెహికల్ మోటార్ వెహికల్ ఫీల్డ్లోకి దిగాలి. అయితే no don't care, that is Thambi model. ఇది ఇలా నవ్వు ఉంటుంది, అలా ఏడుపు ఉంటుంది, ఇలా బాధలు ఉంటాయి. చిత్రమైనది ఏంటంటే పొద్దున్న డబ్బులు లేక ఫైలును లోడికైతే అట్టు పట్టుకోడు. పొద్దున పదకొండు గంటలు పది గంటలకు తీసుకున్న వాళ్ళు రాత్రి పది నలభై ఐదు నిమిషాలకి ఇచ్చాడు వచ్చి. ఏడు ఫ్రెండ్స్, అలాంటి కష్టాలు ఉంటాయి. తిండి కానీ ఏమి కూడా అలాంటివి అయితే ఏమీ లేవు. ఓకేనా ఫ్రెండ్స్, మా బట్టలు కూడా చూసారు కదా నల్లగా, నిన్న వేసుకున్నాను ఇది, నిన్న సరసన చేసి. ఎవరు చూడండి ఎలా పడుతుందో.
ఎంత నల్లగా ఉన్నాయో తార్పల్లో ఉన్న మట్టి మొత్తం అంటుకెళ్ళిపోయింది. బట్టలు అంటే నల్లగా అయిపోయి ఈ తాడైతే కట్టుకుంటాం. కట్టుకొని తర్వాత నెక్స్ట్ అయితే గిన్నెలు అవి పొద్దున్న తోముకొని, గిన్నెలు అవి పొద్దున్న తోమి వంట అయితే చేసుకొని తిని అవసరమైతే రెండు గంటలు పడుకొని తాపీగా బయలుదేరవచ్చు. ఓనర్ గారు అయితే ఏం ఓనర్, ఎందుకు లేట్ అయింది, ఎందుకు అడిగావు, ఎందుకు పడుకున్నావు అని కూడా అడగరు. పడుకొని వెళ్ళమంటారు ఆయన, ఇబ్బంది పడమంటారు డ్రైవర్లు అయితేనే. ఓహో ఓ జో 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 ఏంటిది? ఓకే అదే ఫుల్ అయిపోయింది కదా. ఇక చూడండి, డీజిల్ అయితే ఫుల్ చేసేసుకున్నాం ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఇక్కడ వచ్చి ఇంత ఆయిల్ పట్టింది. ఓకేనా ఫ్రెండ్స్,
Okay okay okay,
ఓ lock. ఓకేనా ఫ్రెండ్స్, డీజిల్ అయితే ఇంత పట్టింది. ఓకే, ఇదైతే ఇంతవరకు ఇలా అయిపోయింది కాబట్టి ఫ్రెండ్స్ ఫుల్ ఓకే.
full हो गया।
देखो हाँ देख लो, बराबर है सर, लाइन पड़ गया.
ओके,
ఓకే ఓకేనా ఫ్రెండ్స్, మనం అయితే అయిపోయింది.
प्योर प्योर
You are
शुद्ध काम है यहाँ पे, प्योर एक नंबर। आप भी चलाओ।
ఓకే, మనం అయితే చేసుకున్నాం. ఇప్పుడు గుడ్డ కూడా కడేసుకుంటే అలా నీట్గా తెల్ల నల్లగా నీట్గా ఉంటుంది, దోగర పట్టుకుంటాను.
क्या लोड है गाड़ी में?
వన్ ఏ reel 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 paper reel
reel super reel
Okay.
ఇలా కడేసుకుంటే ఎక్కడ డెంక ఉండదు, దోగర పట్టదు, దుమ్ము పట్టదు, నీట్గా ఉంటుంది. మనం సిరాకు ఉండదు అనమాట. మెయిన్ సిరాకు ఉండదు, మట్టి తుడుచుకోవాలా అది తుడుచుకోవాలా అని ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇదైతే రెడీ అయిపోయింది. భయ్యా పానీ కహా పే?
उधर है
ఇద్దరు దో ऐसे करते
लंदन।
मुंह मुंह मत करो, मुंह ऐसे ऐसे करो. ఫోటో ఫోటో. ఓకే, నెక్స్ట్ అయితే కలుద్దాం. పంపించండి అయితే అక్కడ పెట్టాము మన బండి జైపూర్ నుంచి నాగ్పూర్ లోడ్ చెప్పాం రీల్స్. మనం వెళ్తుంటే బండి అయితే పల్టీ పడ్డది. ఇక్కడ పల్టీ బండి అయితే పల్టీ పడ్డది. బండి ఎంత అలా పల్టీ పడ్డది, ఎంత దారుణంగా ఎలా చూస్తాం, ఎంత దారుణంగా చూడండి బండి.
లోడ్ వచ్చి సిమెంట్ లోడ్, లోడ్ వచ్చి సిమెంట్ చాలా తక్కువ పని అనమాట. అవతల రోడ్లో వెళ్ళవలసిన బండి ఇవతల రోడ్లోంచి ఇలాగ వచ్చి ఈ కంచి ఉంది కదా, ఈ కంచిని చూసి ఇలా బ్యాక్ చేసి ఇలాగ వచ్చేసాడంట. బ్యాక్ చేసి ఇలాగ వచ్చి బండి పడాలి. ఓనర్ ఏమైపోతాడు? ఓనరు ఓనర్ ఏమైపోతాడు? నసీబ్. ఇలా చేశారు. ఇలాగైతే డ్రైవర్ బండి ఎవరుతారు? ఎవరితో చెప్పండి మీరే. మీరు పెట్టిన సంఘం మంచిదండి కుమార్రాజు గారు, మీరు పెట్టింది కుమార్రాజు గారు, మీరు పెట్టిన సంఘం పర్ఫెక్ట్. ఇలాంటి వాళ్ళకి బళ్ళు ఇవ్వకూడదండి. వాళ్ళని బట్టి ఉన్న డ్రైవర్లు కూడా సీపుగా చూస్తారు, ఓనరు సీపుగా చూస్తారు సార్. ఎంత దారుణం బ్రో. ఎవరైనా సరే మీరైతే ఇలాంటి వీడియోలు చూడండి, మేము ఇంకా మంచిగా అయితే చూపించగలుగుతాము. మీరు చూసి వాళ్ళు లైక్ చేయండి. మీరు ఇంకా లోడ్ వచ్చి వెనకాల చూపిస్తాను రండి. అంత దారుణమైన లోడు మొత్తం లోడ్ వచ్చి సిమెంట్, మొత్తం సిమెంట్ లోడు, లోడ్ వచ్చి సిమెంట్, లోడ్ వచ్చి సిమెంట్ లోడు. చూడండి ఎంత దారుణమో. ఇంతకంటే దారుణం ఎవరు చేస్తారు? ఓనర్ ఏమైపోతారు? ఓనర్ ఏమైపోతాడు? రా ఓనర్ ఏమైపోతాడు? ఇంతకంటనా? ఇంతకంటనా? ఎంత దారుణమా ఇది? చూడండి ఎంత దారుణమా ఈ డ్రైవర్ బాధలో, ఎంత దారుణం. ఇలాంటి పరిస్థితులు ఎవరికీ రాకూడదు. ఇప్పుడు ఓనర్ ఏమైపోతాడు? డ్రైవర్ డ్రైవర్ వచ్చి ఉన్నాడట. చూద్దాం మరో కొంతసేపు ఇలాంటి వీడియోలు అయితే మంచిగా చూపించగలుగుతాను. మీరైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి ఒక పక్కన బెల్ ఐకాన్ కొట్టి చేయండి. మీకైతే ఇంకా మంచి మంచి అయితే ఇలాంటివి చూపించగలుగుతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది దారుణమైన యాక్సిడెంట్. ఇది బండి అవతల రోడ్డు వెళ్ళవలసిన బండి ఎవరైనా చూపిస్తారా? ఎంత దారుణమైంది చూడండి. ఇంత దారుణమా? ఇంత దారుణమా? ఆ రోడ్లో వెళ్ళాలి బండి, ఆ అవతల రోడ్లోంచి వెళ్ళవలసిన బండి ఈ రోడ్లో రాంగ్ రోడ్లో మరి ఎలా వచ్చారో, ఎలా వచ్చారంట ఇక్కడికి చూడండి. ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా పోసి ఇలా బ్యాక్ చేశారంట. ఇలాగా ఇలా బ్యాక్ చేశారంట చూడండి బాణాలు. ఇలా బ్యాక్ చేస్తే ఆగుతుందా? మట్టి నేల నొక్కి తోసేదా? తిరబడిపోతే బండి. ఎంత దారుణం.
ఓనర్ ఏమైపోతారు? ఓనర్ పరిస్థితి ఏంటి?
चढ़ जाएगी क्या?
రేపు పొద్దున ఓనర్ ఎవరు ఇస్తారు? ఓనర్ ఎవరికైనా బండి ఇస్తారా డ్రైవర్కి?
आ जाओ चल दूसरी चढ़ जाए वो ट्रैक्टर।
ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఇంకా మంచిగా అయితే చూపించగలరు. మీరైతే చాలా క్లారిటీగా తీసి చెప్తాను, మీరు మామూలు కాదు.
गाड़ी नहीं रोई सी रोड।
మీరైతే పక్కన గంట కొట్టి ఒక చేసి ఇది అయితే నేను ఇంకా ప్రాసెస్ని అయితే చూపించగలుగుతాను. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ బెస్ట్. ఇది వైట్ ఇది వైట్ ఆర్ తమ్మిరాజు truck vlogs అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ బెస్ట్.